అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Welcome back to the discussion. రాను రాను ఈ అల్లోపతి ట్రీట్మెంటు చేస్తూ చేస్తూ ఉన్న క్రమంలో కోవిడ్ టైంలో మాకు షాక్ తగిలింది. ఏమిటి ఆ షాకు అని అంటే, డెంటల్ డాక్టర్స్ క్లినిక్లన్నీ క్లోజ్ అయిపోయాయి. ఎందుకు క్లోజ్ అయిపోయాయి క్లినిక్?
ఎమర్జెన్సీ లేదు కాబట్టి.
కాదు, నోటి ద్వారానే స్ప్రెడ్ అయిపోతుంది కదా.
అంతే కదా, మెయిన్ అదే కదా.
దగ్గినా కానీ తుమ్మినా కానీ గాలి ద్వారా స్ప్రెడ్ అవుతుంది అనుకుంటే హాస్పిటల్స్ అన్నీ క్లోజ్ అయిపోయాయి.
తుమ్మినా కానీ క్లోజ్ అండి.
ఇక మళ్ళీ డెంటల్ ప్రొఫెషన్ ఉంటుంది అనుకోలేదు. మీరు ఈ ఎనర్జీ మెడిసిన్ గురించి చెబుతుంటే, క్వాంటమ్ సైన్స్ నుంచి గురించి చెబుతుంటే, ఒక 2 ml వైలు ప్రపంచంలో ఎక్కడో లీక్ అయిపోయి ప్రపంచాన్ని ప్యారలైజ్ చేసేసింది.
చాలా చాలా.
మనం బోర్డర్స్ క్లోజ్ చేసుకున్నాం, ఇళ్ళకే పరిమితం అయ్యాం.
అవును, అవునండి.
కోవిడ్ మనకేం నేర్పింది? మీ అందరూ ఇక మళ్ళీ మీ ప్రాణం కోసం ప్రే చేయండి అన్నారు.
పోరాడాలి,
పోరాటం కూడా లేదు, ప్రార్థనలు చేసుకునండి అనే స్టేజ్కి వచ్చింది.
అంతే. అవునండి.
ఆ స్టేజ్ నుంచి ఈరోజు మనం మాస్క్ లేకుండా ఇక్కడ కూర్చోగలుగుతున్నాం, మాట్లాడుకోగలుగుతున్నాం.
హ్యాపీగానే.
అంటే ఈ విశ్వంలో ఏదో ఒక శక్తి ఉంది అని ఇప్పుడు నమ్మకం కలుగుతుంది నాకు. మీరు చెప్పినప్పుడు ఈ క్వాంటమ్ ఫిజిక్స్ యూనివర్సల్ పవర్, దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
అంతే కదా, యూనివర్సల్ పవరేనండి అంత మొత్తం. తప్పనిసరిగానండి. అందుకే నేను shambhala గురించి ఎందుకు చెప్పానంటేనండి, మన ఫస్ట్ పర్పస్ ఆఫ్ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎందుకు పుట్టాము, ఎందుకు బతుకుతున్నాము, మన పర్పస్ ఏంటనేది టోటలీ స్పిరిచువల్ అండి. ఇది హై స్పిరిచువల్ పవర్ అనమాట. అంటే నేను ఏమంటానంటే ఈ క్వాంటమ్ ఫిజిక్స్ అంతా కూడా యూనివర్సల్ పవర్. విశ్వంలో ఉన్న శక్తి మన బాడీలోకి వచ్చి మన బాడీ రిపేర్ చేసుకుంటుంది. కాకపోతే మనం యూనివర్స్ నుంచి డిస్కనెక్ట్ అయిపోయాం కాబట్టి ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే ఈ shambhala శక్తితో అప్డేటెడ్ సైన్స్ అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న రేడియేషన్ ఉంటుంది, చుట్టూ మనకి ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ ఉంటుంది. టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, మైక్రోవేవ్లు, సెల్ ఫోన్లు, సెల్ టవర్స్, ఇవన్నీ మన బాడీలోకి తీసుకెళ్ళి మన బాడీలో ఎనర్జీ తగ్గిపోవటం వల్ల రకరకాల 100% సైంటిఫిక్లీ ప్రూవ్ అయిందండి అది.
అంటే వీటి వల్ల ఎనర్జీ తగ్గుద్ది అంటారు.
మరి దాన్ని మనం వాడొద్దు అంటే కాదండి, హ్యాపీగా మీరు వాడుకోవచ్చు. అయినా సరే అది మన బాడీలోకి రాకుండా మన బాడీని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, మన ఆహారాన్ని ఎన్హాన్స్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇది shambhala 360 సొల్యూషన్స్ అని మేము ఒక టెక్నాలజీని తీసుకురావడం జరిగిందండి.
ఇది కొత్త టెక్నిక్, దాని గురించి ఏమైనా
కొత్త టెక్నిక్ అండి.
100% అండి. అంటే మన ఎనర్జీ ఫీల్డ్ ఎన్హాన్స్ అవ్వాలి. ఎప్పుడైతే మన ఎనర్జీ ఫీల్డ్ తగ్గిపోయిందో, నెగిటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడూ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది ఎక్కడికక్కడ. మన ట్రాన్స్ఫర్ అయినప్పుడు మన పాజిటివ్ ఎంత వస్తుందో నెగిటివ్ కూడా అలా వచ్చేస్తుంది. అంటే నెగిటివ్ రాకుండా మనం మన బాడీని మనం ప్రొటెక్ట్ చేసుకోగలగాలి. అలా ప్రొటెక్ట్ చేసుకుంటాక ఇక్కడ shambhala సొల్యూషన్స్ అనేవి మేము ఒక పేషెంట్ మా దగ్గరికి వస్తే కనుక మొత్తం అతని డేటా అంతా తీసుకుని అతను డయాగ్నోస్ చేసి వాడికి ఏ ప్రాబ్లం ఉంది అనేది అంతా ఐడెంటిఫికేషన్ చేసి అతన్ని ఎన్హాన్స్ చేస్తామండి. ఆటోమేటిక్గా ఎప్పుడైతే ఎన్హాన్స్ చేసామో వాడికి ఎలా ట్రీట్మెంట్ చేయాలనేది కూడా ఫ్రీక్వెన్సీస్ ఉన్నాయి మా దగ్గర. ఫ్రీక్వెన్సీ మెడిసిన్, ఇది పేటెంటెడ్ టెక్నాలజీ అండి, మేడ్ ఇన్ జర్మనీ అనమాట.
అంటే ఇక్కడిది కాదు, ఇది ఇండియాది కాదు.
జర్మనీ అండి, అంటే ఇండియాదే, ఇండియన్ సైన్సే. మన వాళ్ళు సాంస్క్రిట్లో చదువుకుని మన లాంగ్వేజ్, సాంస్క్రిట్ లాంగ్వేజ్ని వాళ్ళు పట్టుకుని వాళ్ళు రీసెర్చ్ చేసి వాళ్ళు ఇండియా వచ్చి ఇండియాలో మన ఋషుల్ని వాళ్ళందరినీ కలిసి వాళ్ళ యొక్క ఇన్పుట్స్ తీసుకుని మళ్ళీ క్వాంటమ్ ఫిజిక్స్లో దాన్ని ఎన్హాన్స్ చేసి వాళ్ళు ఈ ఫ్రీక్వెన్సీని లాక్ చేశారు.
ఓకే.
లాక్ చేసి ఆ ఫ్రీక్వెన్సీని మనం ఏ ఫ్రీక్వెన్సీ కావాలితే ఆ ఫ్రీక్వెన్సీ మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మనం ఎట్లయితే ఫోన్లో మాట్లాడుకుంటున్నామో, మనం కనెక్ట్ అవుతామో, ఆ విధంగా ఆ ఫ్రీక్వెన్సీ కనుక కనెక్ట్ అయితే మన శరీరం లోపల మార్పులు వస్తాయి అంటారు.
బ్యాంక్ అంతే 100% అండి. ఇప్పుడు పెయిన్ ఉందనుకోండి, ఎవరికైనా ఎనీ పెయిన్ ఉంటే కనుక ఒక 20 మినిట్స్లో మీ కళ్ళ ముందు నీ పెయిన్ తగ్గించేస్తా.
ఓకే.
ఎనీ పెయిన్ ప్రపంచం టచ్ చేయకుండా, మీరు ఏ ట్యాబ్లెట్ అక్కర్లేదు, ఆపరేషన్ అక్కర్లేదు, ఎనీ పెయిన్ బాడీకి హీల్ చేసుకునే కెపాసిటీ ఉందండి.
అంటే మనిషిని టచ్ చేయకుండా, ట్యాబ్లెట్ వేయకుండా, Okay.
ఎప్పుడైతే మనం ఆ ఫ్రీక్వెన్సీస్ మనం, ఇది FDA approval కూడా వచ్చిందండి, US FDA approval కూడా వచ్చింది,
Oh, food and drug authorities of America వాళ్ళ అప్రూవల్ వచ్చింది.
America వాళ్ళు కూడా అప్రూవల్ కూడా వచ్చిందండి. ప్రపంచంలో మీ 60 దేశాల్లో ఎక్స్పాండ్ చేసాం.
ఆహా!
ఇంకా అలా 200 కంట్రీస్ కూడా ఫ్యూచర్లోకి వెళ్ళబోతుంది.
ఓకే.
అంటే 1980లో సాఫ్ట్వేర్ టెక్నాలజీ ఎలా అయితే వచ్చిందో ఇప్పుడు కూడా ఈ ఫ్రీక్వెన్సీ టెక్నాలజీ అనేది ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది.
ఓకే.
ఇది ఫ్యూచర్లో అందరికీ ఎక్స్పాండ్ అవుతుందండి, అందరికీ అవసరమే.
అంటే ఈ టెక్నాలజీ వల్ల మన సెల్, ఇండివిజువల్ సెల్స్ అన్నీ కూడా ఎనర్జీలో మార్పు రావటం వల్ల శరీరంలో రిపేర్ జరుగుద్ది అంటారు.
అంతే, సెల్ యాక్టివేట్ అవుతుంది, టిష్యూ యాక్టివేట్ అవుతుంది, ఆర్గాన్ యాక్టివేట్ అవుతుంది, సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. మా కాన్సెప్ట్ ఏంటంటే రివర్స్ డిసీజ్, రివర్స్ ఏజ్,
ఓకే. ఓ, దీనివల్ల మన ఎనర్జీ యొక్క క్వాంటమ్ ఎనర్జీ ఏదైతే మీరు అంటున్నారో ఈ ఎనర్జీ మెడిసిన్ ద్వారా రివర్సింగ్ ఏజ్ చేయొచ్చు, రివర్సింగ్ the disease కూడా చేయొచ్చు.
అన్నీ మొత్తం అన్ని డిసీజులు అన్నీ ఏదన్నా
అన్ని డిసీజు అంటే క్యాన్సర్స్ కానీ, అంటే మనం ఇవాళ మరి ఈవెన్ కోవిడ్ లాంటి జబ్బులు కూడా తగ్గించవచ్చా?
అన్నీ తగ్గుతాయి. మీ ఇమ్యూన్ సిస్టమ్ పెరిగింది అనుకోండి, మీకు ఇప్పుడు అందరికీ కోవిడ్ రాలేదు కదా, ఎవరికైతే ఇమ్యూనిటీ తగ్గిందో వాళ్ళకి వచ్చింది. మీరు ఎప్పుడైతే ఇమ్యూనిటీ హై లెవెల్లో ఉన్నప్పుడు మీకు ఏది అటాక్ అయ్యే అవకాశం లేదు.
కరెక్టే, మీరు అన్నది కరెక్టే. చాలామంది ఎవరికైతే భయంగా ఉందో వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, వాళ్ళు ఎక్కువ రోజులు సఫర్ అయ్యారు, కొంతమంది పైకి కూడా వెళ్ళిపోయారు.
అంతే, అవునండి, ఎగ్జాక్ట్లీ
మరి కొంతమంది అసలు హాస్పిటల్ ముఖమే చూడలేదు.
అంతే కదండి. మరి
అంటే పిల్లల్లో చాలామంది ఎవరు కూడా హాస్పిటల్కి వెళ్ళలేదండి.
ఎవరికైతే ఇమ్యూన్ సిస్టమ్ ఎక్కువ ఉందో వాళ్ళకి ఏమీ రాలేదు. అంటే కోవిడ్ అనేది లో ఫ్రీక్వెన్సీ, అది లో ఫ్రీక్వెన్సీ ఉన్న వాళ్ళని అటాక్ చేసింది.
ఓకే.
మీరు ఎప్పుడైతే హై ఫ్రీక్వెన్సీలో ఉన్నారో లో ఫ్రీక్వెన్సీ మిమ్మల్ని ఏం చేయదు.
అంటే దీని అనుభవం మీకు కోవిడ్ టైంలో ఏమన్నా ఉందా?
100% నాకు కూడా కోవిడ్ వచ్చిందండి. నేను కూడా బొంబాయి, ఢిల్లీలో ఉన్నాను, తాజ్ ప్యాలెస్లో. అప్పుడు నాకేం సింటమ్ ఏమీ లేదు. నేను ఆటోమేటికల్లీ టెస్ట్ చేయించుకున్నాను. టెస్ట్ చేయించుకుంటే పాజిటివ్ వచ్చేసింది. ఇమీడియట్లీ నేను ఫ్లైట్లో వచ్చేసాను, హైదరాబాద్ వచ్చేసాను.
హైదరాబాద్ వచ్చేసారు.
హైదరాబాద్ వచ్చేసిన తర్వాత మా అబ్బాయి ఏమన్నాడంటే, చెక్ చేసుకోండి ఎందుకంటే మంచిది కాదు, ఒకసారి చెక్ చేస్తామంటే లంగ్స్ కెపాసిటీ 60 to 70% loss అయిపోయింది.
అంటే టెస్ట్ అంతా చేసిన తర్వాత 60 to 70% పనిచేయట్లేదు అన్నారు.
lungs పనిచేయట్లేదన్న. ఇమీడియట్లీ నేను నా టెక్నాలజీ ఏదైతే ఉందో అదంతా నేను వాడాను. వితిన్ 15 డేస్లో మళ్ళీ నార్మల్ అయిపోయింది.
ఇప్పుడు మీకు కోవిడ్ తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు.
ఏమి లేదు, ఎందుకంటే రోజు నేను ఫ్రీక్వెన్సీస్ తీసుకుంటాను కదా, సెల్ఫ్ ఆటోమేటిక్గా బాడీలో ప్రతి సెల్ని నేను యాక్టివేషన్ చేసుకుంటాను.
ఓహో, ఎవ్రీడే మన సెల్ ఫోన్ ఛార్జింగ్ చేసినట్టు మీ బాడీని ఛార్జ్ చేసుకుంటారు. ఓకే. అంటే ఇప్పుడు యోగా చేస్తారంటారు, మెడిటేషన్ చేస్తారంటారు, అట్లానే ఈ ఎనర్జీ ఈ ఇన్పుట్స్ కూడా మీరు ఇచ్చుకుంటారు.
అంటే ఇప్పుడు యోగా చేసినా మెడిటేషన్ చేసినా ఎనర్జీ వస్తుందండి, కానీ అది అడవిలోకి వెళ్ళి చేయాలి, లేకపోతే హిమాలయస్లోకి వెళ్ళి చేయాలి.
అంటే మనం కాంక్రీట్ జంగిల్లో చేయకూడదు అంటారు.
మరి ఇక్కడ చేస్తే చేస్తే డ్రాప్ అయిపోతుంది, మీకు వస్తుంది ఎనర్జీ. మరి మీరు సెల్ ఫోన్ పట్టుకున్నారు, ఆటోమేటిక్లీ డౌన్ అయిపోతుంది.
ఓకే.
అలా అవ్వకుండా మీరు ప్రొడక్ట్ చేసుకుంటూ ఎన్హాన్స్ చేసుకోవాలి.
అంటే మనం ఎట్లయితే ఈ high frequency radiation, electromagnetic radiation నుంచి కానీ ఈ ఫ్రీక్వెన్సీస్లో ఉండటం వల్ల మనకు చాలా జబ్బులు పెరుగుతాయి, ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతున్నాయి అంటారు.
అదొకటే కాదండి, ఫుడ్ పొల్యూషన్, మనం తీసుకున్న ఆహారం అంతా కూడా
అసలు పొల్యూషన్ ఎక్కడ లేదు, నీళ్ళలో పొల్యూషను, గాలిలో పొల్యూషను,
అంత వాటర్లో పొల్యూషన్, ఎయిర్లో పొల్యూషన్ అన్నీ ఉన్నాయి. కానీ మేము ఏం చేస్తున్నామంటే టోటల్ అన్నీ క్లియర్ చేస్తున్నామండి.
అన్నీ అన్నీ అన్నీ.
మీరు ఫుడ్ ఉంది, ఫుడ్ని ఎనర్జీ చేస్తాం. మీరు తిరుపతి లడ్డు ఉందండి, చాలా టేస్ట్గా ఉంటుంది, ఎందుకంటే అక్కడ ఎనర్జీ లెవెల్ హై లెవెల్లో ఉంటుంది.
ఓకే.
అది ఇక్కడ ఎంత స్వీట్ చేసినా ఆ టేస్ట్ రాదండి.
అంటే అక్కడ చేస్తున్నారు కాబట్టి ఇది వస్తుందంటారు.
ఆ ఎనర్జీ ఫీల్డ్ అక్కడ ఉంది కాబట్టి ఆ టేస్ట్ అనేది రావడం జరుగుతుంది.
అంటే మనము తీసుకునే ఆహారాన్ని కూడా ఎనర్జైజ్ చేయొచ్చు అంటారు, నీటిని కూడా ఎనర్జైజ్ చేయొచ్చు, గాలిని కూడా ఎనర్జైజ్ చేయొచ్చు.
చేయొచ్చు అండి, చేసుకోవచ్చు, గాలిని కూడా ఎనర్జీ చేయొచ్చు. అంటే నేను టోటల్లీ ఎనర్జీస్ మీద రీసెర్చ్ చేస్తామండి.
ఓకే.
మనకి ఎనర్జీ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే పంచభూతాల నుంచి వస్తుందండి.
దీని ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.